చూస్తుంటే హనుమాన్ మూవీకి చాలా అన్యాయం జరిగేలా ఉంది. హైదరాబాద్ మొత్తానికి 76 సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఉంటే అందులో 70 స్క్రీన్లు GunturKaramకే ఇచ్చేశారంట. అట్లీస్ట్ మాకు 10-15 స్క్రీన్లైనా ఇవ్వండి అని హనుమాన్ ప్రొడ్యూసర్ అడుగుతున్నా వినట్లేదంట. రెండు సినిమాలు ఒకే రోజు అంటే Jan 12th రావడం వల్ల అందులో most awaited super star Mahesh Babu Trivikram కాంబోలో వస్తున్న మూవీ కావడంతో ఎక్స్పెక్టేషన్స్ భారీగా ఉన్నాయి. కానీ మరీ హైదరాబాద్ లో 76 స్క్రీన్లు ఉంటే అందులో 70 స్క్రీన్లు GunturKaramకే ఇవ్వడం కొంచెం అన్యాయంగానే ఉంది. ఇదంతా వెనక ఉండి నడిపిస్తుంది మాత్రం ఒకే ఒక్కడు, dilraju. GunturKaram సినిమాకి నైజాం డిస్ట్రిబ్యూటర్ dilraju. ఇదంతా చేయడానికి వేరే ఒక పర్సనల్ రివెంజ్ ఉంది. అది ఈ వీడియో లాస్ట్ లో చెప్తా. ముందు మీకు dilraju గురించి చెప్పాలి. ప్రొడ్యూసర్ అండ్ డిస్ట్రిబ్యూటర్ dilraju ఒకప్పుడు భారీ భారీ సినిమాలు ప్రొడ్యూస్ చేసేవాడు. కానీ కొంతకాలంగా డిస్ట్రిబ్యూషన్ మాత్రమే చేస్తున్నారు. తెలుగులో ఏ పెద్ద సినిమా వచ్చినా నైజాంలో మాత్రం దిల్ రాజుకే ఇస్తారు. ఎందుకంటే ఆయనకి నైజాంలో అంత పట్టుంది. థియేటర్ హోల్డింగ్ లో tollywood లో dilraju మించినోడు లేడు. ఆయనకి పర్సనల్ గా నైజాం ఏరియాలో ఓన్ థియేటర్స్ చాలా ఉన్నాయి. అలాంటిది ఇప్పుడు సంక్రాంతి సీజన్ ని అసలు మిస్ చేసుకోడు. GunturKaram నైజాం ఏరియాకి దిల్ మామనే డిస్ట్రిబ్యూటర్. దొరికినన్ని థియేటర్స్ ఆల్రెడీ లాగేసి పక్కన పెట్టాడు GunturKaram కోసం. dilraju అడుగు పెడితే అంటే మరి. ఇందాక లాస్ట్ లో ఒకటి చెప్తా అన్నాను కదా, అసలు ఈ రివెంజ్ ఇప్పటిది కాదు. లాస్ట్ ఇయర్ 2023 సంక్రాంతి రివెంజ్ ఇప్పుడు తీర్చుకుంటున్నాడు. లాస్ట్ ఇయర్ dilraju తమిళ్లో విజయ్ వారసుడు మూవీ కోసం సంక్రాంతికి 70% థియేటర్ ని తెలుగులో విజయ్ మూవీకి ఇచ్చేద్దామని చూశాడు. అపోజిట్ లో తెలుగు స్టార్స్ చిరంజీవి, బాలకృష్ణ మూవీస్ ఉన్నా ఎక్కువ స్క్రీన్స్ మాత్రం తన సినిమాకే లాగేద్దామని చూశాడు. అప్పుడు వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి మూవీస్ కి మైత్రి మూవీ మేకర్సే ప్రొడ్యూస్ చేశారు. ఇండస్ట్రీ పెద్దలు దిల్ రాజుకి ఏదోలా నచ్చజెప్పి విజయ్ సినిమాని 2 రోజులు పోస్ట్ పోన్ చేయించారు. ఇప్పుడు హనుమాన్ మూవీకి కూడా మైత్రి మూవీ మేకర్సే నైజాం డిస్ట్రిబ్యూటర్స్. అలా మైత్రి ప్రొడ్యూసర్స్ మీద లాస్ట్ ఇయర్ రివెంజ్ ని ఇప్పుడు తీర్చుకుంటున్నాడు dilraju.